Welcome to mini truck Telugu. నా పేరు రాజు. మనం రీసెంట్గానే మన బండికి ఎదర రేడియల్ టైర్లు అలాగే రింగ్ డిస్క్లు వేయించాం. ఈ టైర్లు కాస్ట్ ఎంత పడ్డదో అలాగే రింగ్ డిస్క్లు ఎంత అయ్యే డబ్బులు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్త వాళ్ళు అయితే మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. మా
తీసుకున్న టైర్లు అలాగే పక్కన ఉండే డిస్కులు, ఈ డిస్కుల్లో కంపెనీ డిస్కులు కూడా ఉన్నాయి, కొద్దిగా రేట్ ఎక్కువ. ఇది మనకి రేటు తక్కువ అనిపించింది, తీసుకున్నాం. నేనైతే ఈ బటన్ తీసుకున్నాను. బటన్ అయితే బాగానే ఉంది, ఫ్రంట్ కాబట్టి ఈ బటన్ ఉండాలి.
అయితే ఫ్రంట్కి రేడియల్ టైర్లు తీసుకున్నాను. ఈ సైజు వచ్చేసి 716లు. ఈ రేడియల్తో పెద్ద నొక్కులతో తీసుకున్నాను. సూపులు ఉంటాయి కదా, ఈ చిన్న నొక్కులు కాకుండా పెద్ద నొక్కులతో తీసుకున్నాను. ఈ రేట్ వచ్చేసి 22,800 పడ్డది. బల్లి వాడి వాడికి ప్రతి ఒక్కరికి ఒక మాట, కొద్దిమంది డబ్బులు తక్కువ అవుతాయని లో టైర్లు వేస్తుంటారు. లో టైర్ వల్ల స్టీరింగ్ మీద చాలా ప్రెషర్ పడిపోతుంది, బండి కాడ బేగా మూవ్ అవ్వదు. ఎప్పుడు ఫ్రంట్ మాత్రం రేడియల్ టైర్లు వేసుకోవాలి. మీరు వీలు పెట్టేది వెనకాల కాబట్టి రేడియల్ వేసుకుంటే బండి కాడ చాలా స్మూత్గా ఉంటుంది, రన్నింగ్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మైలేజ్ గట్రా రేడియల్ టైర్లు అయితే మైలేజ్ గట్రా బళ్ళు ఎక్కువ వస్తాయి. ఈ లో టైర్ వేయడం వల్ల బండి బేగా కదలదు, మైలేజ్ కూడా తక్కువ వస్తుంది.
ఈ కంపెనీతో వచ్చిన డిస్కులు ఇది ఓపెన్ చేయడం అయితే మన వాళ్ళు చాలా డిఫరెంట్గా ఓపెన్ చేస్తున్నారు. అదే వేరే దిక్కులు అయితే కిందన రాడ్ పెట్టి లాగుతారు, కానీ ఇక్కడ ఎలా కాదు, స్టాండ్ పెట్టి ఆ రాడ్ రౌండ్గా తిప్పుతున్నారు. సింపుల్గానే ఓపెన్ అవుతుంది. టైర్ కూడా ఎడ్జిలు పోవట్లేదు. నేను ఈ బండితో వచ్చిన కంపెనీ డిస్కులకి అయితే మనం హెవీ టైర్లు వేసామనుకో ఎవరు ఓపెన్ చేయరు, సాధారణంగా డబ్బులు ఎక్కువ అడుగుతుంటారు. ఇదే రింగ్ డిస్క్లు అయితే ఎవరైనా ఓపెన్ చేస్తుంటారు. అలా రాడ్ పెట్టి రౌండ్గా తిరుగుతున్నారు, టైర్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ సేమ్ అటుగడ తిప్పి అలా రాడ్ పెట్టి రౌండ్ తిప్పటికి టైర్ బయటకు వచ్చేస్తుంది. ఎడ్జిలు పోవట్లేదు ఇలా వేయడం వల్ల. ఇలా స్టాండ్ చేయించాలని మంచి ఆలోచన వచ్చింది వీళ్ళకి. నా బండికి అయితే ఇంతకుముందు 4 లో టైర్లు ఉండి లైన్ టైర్లు. మా ఊర్లో అయితే రేడియల్ టైర్లు దొరకలేదు ఈ సైజ్ వచ్చేసి. నేను మళ్ళీ కాకినాడ వెళ్ళి తెచ్చుకున్నాను. కంపల్సరీ మన ఏసీ డిస్కులకి ఈ బెల్లు వేస్తారు ఇలాగా లైనింగ్. ఈ లైనింగ్ వల్ల మనం ఎంత లోడ్ వేసినా సూప్ నొక్కినా రిమ్ మాత్రం కొరకదు. నేను పొడవు నొక్కులు తీసుకున్నాను కదా, ఆల్రెడీ నా కంపెనీ డిస్కులకి చిన్న నొక్కులు ఉన్నాయి. ఆ చిన్న నొక్కులు తీసి మళ్ళీ పొడవు నొక్కులు వేయించాను డిస్కులతో, టైర్లతో పాటు తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు రింగ్ డిస్కులకి అయితే చాలా సింపుల్గానే ఎక్కేస్తున్నాయి. ఈ రింగ్ డిస్కులు కూడా కాస్ట్ మనకి 8,500 పడ్డాయి. ఈ కూడా కాకినాడ నుంచి తీసుకొచ్చాను. ఈ ఫిట్టింగ్ అయితే చాలా సింపుల్గా ఉంది. అలా టైర్ ఎక్కించి నొక్కు లోనకి పెడుతున్నాడు, ఆ పైన రింగ్ వేస్తున్నాడు, అయిపోతుంది. మనం లోడ్ వేసుకున్న బండి మాత్రం అలా నుంచి ఉంటుంది ఎంత ఓవర్లోడ్ వేసినా. మన యూత బండికి అలాగే బొలెరోకి కంపల్సరీ వెనకాల లోడ్ పడుతుంది కాబట్టి ఈ రింగ్ డిస్క్ మాత్రం వేసుకోవాలి, లేకపోతే ప్యాచ్లు పడిపోతుంటే మనం ఇబ్బంది పడాలి.
టైర్కి రింగ్ వేసిన తర్వాత ఈ విధంగా ఉంది, చాలా హెవీగా కనిపిస్తుంది. ఇంతకుముందు అయితే చిన్నదలా ఉండేది, డిస్క్ వేయడం వల్ల బరువు అయింది, పెద్దలా కనిపించింది. టైర్లు మనమే ఓపెన్ చేయమన్నాడు. ఈ టైర్లు మార్చినందుకు మన దగ్గర 600 తీసుకున్నాడు. టైం వచ్చేసి 12 అవుతుంది. ఎండ మాత్రం గట్టి కాస్తుంది. ఈ టైర్లు ఓపెన్ చేసేటప్పుడు ట్రెడ్డింగ్ ఒకదాని నుంచి ఒకటి పెడితే ఎక్కువ. ఎప్పుడు దేని దాన్ని గుర్తుపెట్టుకోవాలనుకుంటే ఇలా ఈ నట్లని ఇలా పేర్చుకోవాలి. పేర్చుకొని మళ్ళీ ఎక్కించేటప్పుడు ఎక్కడి నుంచి ఓపెన్ చేసామో అక్కడి నుంచి పెట్టుకుంటే సింపుల్గా ఓపెన్ అవుతుంది. ఇంకా బండి అయిపోయిన తర్వాత వీల్ అలైన్మెంట్ చేయించాను. ఫ్రంట్ టైర్లు వేయించిన తర్వాత కంపల్సరీ చేయించుకోవాలి.
మన బండికి మొత్తం ఖర్చు 31,900 అవుతుంది. ఇదంతా ఒక చుట్టే పెట్టాలి. బళ్ళు కొద్దిమంది అనుకుంటారు ఏదో డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. ఇలాంటి గడ తగులుతుంటాయి. ఇంకా మనం ఇది మనకు తెలియదు కాబట్టి ఏం కాదు, కొన్నిసార్లు రిపేర్లు కూడా జరుగుతుంటాయి. ఎవరైనా వెహికల్ తీసుకునేటప్పుడు పక్క వాళ్ళని అడిగి తీసుకోండి, ఇది ఎలా ఉంటుంది ఫీల్డ్ అని. ఈ ఫీల్డ్ అయితే పెద్దగా డబ్బులు మిగలవు. మీరు ఈ ఫీల్డ్కి వచ్చే బదులు ఏదైనా వ్యాపారం చేసుకోండి డబ్బులతోటి. ఉంటాను మరి.